మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
కార్యక్రమానికి ఉత్సాహంతో విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా ప్రతినిధులకు, పోలీసు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గుంటూరు నుంచి ఢిల్లీ దాకా పెమ్మసాని అనే నేను అనే ప్రమాణాన్ని ఒక పార్లమెంటు సభ్యునిగా, ఒక కేంద్ర సహాయ మంత్రిగా చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని, అత్యంత మెజారిటీని అందించినటువంటి నా గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా నా మీద అభిమానంతో, కొండంత నమ్మకంతో అభ్యర్థిగా ఎంపిక చేసి వెన్ను తట్టి ప్రోత్సహించి నాకు ఇంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని అందించినటువంటి తెలుగు జాతి ఆత్మవిశ్వాస పతాక ప్రతీక, తెలుగు వెలుగు, దేశ రాజకీయ ముఖ చిత్ర దిక్సూచి మాన్య మహానీయులు నా నా అభిమాన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సర్వదా శిరసా నమామి. గంగా, యమున, సరస్వతి నదుల సమ్మేళనం ఎంతటి పవిత్రమైనదో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీల కలయిక కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అదే విధమైనటువంటి పవిత్ర సమ్మేళనం. సాధారణంగా ఇద్దరు నాయకులు కలవాలంటేనే ఎంతో కష్టం. అయితే మూడు వ్యక్తిత్వాలు, వాళ్లకు ఉన్నటువంటి ఆలోచన విధానాలని అన్నింటినీ కూడా మర్చిపోయి కలిసి ఈ రోజు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అఖండ మెజారిటీతో హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, ఇందులో పాలు పంచుకున్న ప్రతి నాయకుడికి కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ఒక ప్రభంజనం. అలాంటి ప్రభంజనం అంటే ఏమిటో, ఆ ప్రభంజనం చెడుని ఏ విధంగా చీల్చి చెండాడి మంచిని ముందుకు సమాజంలో తీసుకువస్తుందో ఈ ఎన్నికలు రుజువు చేసినాయి. మరి ఈ రోజు చూస్తే నేను ఊహించనటువంటి విధంగా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక మంచి సంకల్పంతో వచ్చాను. ఎలా చేస్తానో తెలియదు కానీ ఏదో ఒకటి నా రాష్ట్ర ప్రజల కోసం, నా గుంటూరు ప్రజల కోసం, నా దేశ ప్రజల కోసం చేస్తాను అనేటువంటి ఒక్క సంకల్పంతో ముందుకొచ్చాను. అయితే ఊహించనటువంటి విధంగా ఈ రోజు నన్ను కేంద్ర సహాయ మంత్రిగా పంపించి దేవుడు ఒక బ్రహ్మాండమైనటువంటి దారి చూపారు. అది కూడా నేను కోరుకున్నటువంటి మూడే మూడు. ఒకటి, ఈ దేశంలో అవినీతి ఉండకూడదు. రెండోది, పేదవాడు అనేవాడు ఉండకూడదు. మూడోది, ఆత్మాభిమానంతో కూడుకున్నటువంటి ఉద్యోగం చేసేటువంటి ఒక అభ్యున్నతి, ఒక డెవలప్మెంట్ కావాలని మూడే మూడు నా బలమైనటువంటి లక్షణాలు. దేవుడు రూరల్ డెవలప్మెంట్ పేరు రూపంలో ఈ మూడు నాకు అందించాడు. మీకు తెలుసో తెలీదో, రూరల్ డెవలప్మెంట్ లో ల్యాండ్ రికార్డ్స్ అనేది ఒక డిపార్ట్మెంట్. ప్రపంచంలో చాలా మంది అవినీతి పరుల ఆస్తులన్నీ కూడా ల్యాండ్ రికార్డ్స్ లోనే ఉన్నాయి. వీటిని సమగ్రంగా త్వరలో వచ్చే ఐదు సంవత్సరాల్లో మంచిగా మార్చివేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. రెండోది పేదరికం. రూరల్ డెవలప్మెంట్ లో ఇళ్లు కట్టేటువంటి పథకం ఉంది, రోడ్లు వేసే పథకం ఉంది, ఉపాధి కల్పించే పథకం ఉంది, అదే విధంగా డ్రైనేజీలు చేసుకునేటువంటి పథకం ఉంది. నేనేమైతే హామీలు ఇచ్చానో అవన్నీ చేసుకునేటువంటి శక్తి నాకు దేవుడు నాకు ఈ రూపంలో ఇచ్చాడు అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
నాకు వచ్చిన అవకాశాన్ని టెలికమ్యూనికేషన్స్ కూడా వచ్చినాయి. అయితే ఈ రాష్ట్రం కన్నా కూడా అది దేశానికి ఉపయోగపడుతుంది. అందులో కూడా నా ముద్ర ఉండే విధంగా గుంటూరు ప్రజలు గర్వపడే విధంగా కూడా ఉంటుంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇక నుంచి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఢిల్లీలో ఉండాలి. సాటర్డే సండే తప్పనిసరిగా కాన్స్టిట్యున్సీలోకి వస్తాను. అవసరమైతే ఫ్రైడే కూడా వస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉంటానని కూడా, ఎంత కష్టమైనా కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఒక అమరావతి డెవలప్మెంట్ కానీ, గుంటూరులో మిగిలిపోయినటువంటి బ్రిడ్జిలు కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏ పథకాలైనా కూడా ఢిల్లీలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసి గత ఐదు పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఎంత నష్టపోయిందో లెక్కలతో సహా వివరించి ఈ రాష్ట్రానికి ఎన్నో కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అదేవిధంగా నేను ఏ హామీలైతే ఇచ్చానో అవి నా సొంత నిధులతో పెట్టి తప్పకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా సంకీర్ణ ధర్మాన్ని, పొత్తు ధర్మాన్ని పాటించి కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా పదవులు ఇప్పించే దాంట్లో కూడా నేను చొరవ తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక దృఢ సంకల్పానికి, పట్టుదలకి ప్రతీకలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు. గుండె మంటలను, మానవత్వాన్ని ఒకేసారి చూపించగలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. ఇలాంటి ముగ్గురు గొప్ప నాయకుల సమ్మేళనం ఒక త్రిశూలం. ఆ త్రిశూలానికి, ఆ మహాకలయికలో పుట్టిన త్రిశూలానికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి ఒక బలమైన సంకల్ప సిద్ధి కూడా ఉంది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఆఖరిగా ఆఖరిగా మీ అందరికీ నేను ఈరోజు వస్తా ఉంటే ఎంతో అభిమానంతో ర్యాలీకి కూడా అంత జనం వస్తారా అనుకున్నా, నాకే కళ్ళు చెమర్చినాయి. ఇంతటి అభిమానం చూపించారు. మూడున్నర లక్షల మెజారిటీ గుంటూరు చరిత్రలో లేకుండా నాకు చూపించారు. మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఐదు సంవత్సరాల గాఢాంధకారం తొలగిపోయింది. కళ్ళు చెదిరే కాంతి రేఖలు తెలుగు నేలపై దగాదగా మెరవబోతూ ఉన్నాయి. మళ్ళీ తెలుగు నేలకు స్వర్ణయుగం రాబోతుంది. ఈ స్వర్ణయుగంలో విధ్వంసానికి తావు ఉండదు, వికాసం తప్ప.
కూల్చివేతలు ఉండవు, అద్భుతమైన కట్టడాలు తప్పించి అక్రమాలు ఉండవు, సక్రమమైన మార్గాలు తప్పించి సర్వజన హితం, అదే విధంగా కూటమి సమ్మతం, సర్వే జనో సుఖినో భవ అనే విధంగా పరిపాలన కానీ మా ప్రవర్తన కానీ ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి మీరు చూపించిన అభిమానాన్ని నేను ఎప్పటికీ జన్మ జన్మల్లో కూడా మర్చిపోను. ఒక్క రూపాయి కూడా అవినీతి చేయను. గుంటూరు వాడు కాలరెత్తుకొని కాలరెత్తుకొని తిరిగే విధంగా, ఢిల్లీలో తెలుగువాడు కాలరెత్తుకునే విధంగా చేస్తానని మళ్ళీ మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తూ మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you.